అదేవిధంగా మనం చనిపోతే కాళహస్తి ప్రజలందరూ కూడా 6 అడుగులు భూమి లేదు. మనం 1,00,000 మంది ఉన్నాం. కనీసం 40 సంవత్సరాలుగా చనిపోతే అమ్మపాలెంలో నేను చనిపోతే భూమి ఉంది, పూర్తి చేయడానికి శ్మశానం ఉంది. ఓరుందులో చనిపోతే మా అపోజిషన్ వాడు పూర్తి చేయడానికి జాగా ఉంది. కాళహస్తిలో పూడతా ఉంటే ఏరు, ఏరు లోపల వాన వస్తే పొడవలేము, పందులు, చాలా ఇబ్బందిగా ఉండేది. కట్ట మీద కాల్ చేసేవారు, లేదంటే కాలువ పక్కన పెట్టి చేసేసేవారు. అటువంటిది ఈ నెల 17వ తారీఖు ఖచ్చితంగా మన శ్మశానాన్ని ఓపెన్ చేస్తున్నాం. దాదాపు 2.5 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు శ్మశానాన్ని రెడీ చేశాం. దానికి వెహికల్స్ కూడా ఫ్రీగా తీసుకొని వచ్చినా ఆ వెహికల్ కూడా ఓపెనింగ్ ఉంది. అది కూడా మీ అందరూ కూడా రావాలి. ఖచ్చితంగా ఎవరు చనిపోతే కాళహస్తి నియోజకవర్గంలో వాళ్ళని తీసుకొని చనిపోయినాక దహనం చేసేదాకా కార్యక్రమం కూడా మీ ఎమ్మెల్యే, మీ మనిషి, మీ ఇంట్లో పని మనిషిలాగా పనిచేసేదానికి ముందున్నానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.